మంత్రి అంబటి రాంబాబుకు సొంత పార్టీ నుంచే నిరసన సెగ తగిలింది. అంబటికి టికెట్ ఇవ్వొద్దని ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ఈ మేరకు ఎంపీ విజయసాయిరెడ్డిని ముప్పాల మండలం నుంచి మాజీ జెడ్పీటీసీ, ఒక మాజీ ఎంపీటీసీ, నలుగురు మాజీ సర్పంచ్లు, ఇద్దరు గ్రామ పార్టీ ప్రెసిడెంట్లు, ఒక వైస్ ప్రెసిడెంట్ కలిశారు. అంతేకాకుండా సత్తెనపల్లి రూరల్ మండలం నుంచి ఆరుగురు ఎంపీటీసీలు, ఇద్దరు సర్పంచ్లు, మాజీ సర్పంచ్, వార్డు కౌన్సిలర్ కూడా విజయసాయిరెడ్డిని కలిశారు. అంబటిపై ఉన్న వ్యతిరేకతను విజయసాయిరెడ్డికి తెలియజేశారు. సొంత పార్టీ వాళ్ళనే అంబటి పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆయనకు టికెట్ ఇవ్వద్దని ఎంపీ దృష్టికి తీసుకొచ్చారు. అయితే అంబటి నిరసనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు.
మంత్రి అంబటి రాంబాబుకు సొంత పార్టీ నుంచే నిరసన సెగ మొదలైంది. అంబటికి టికెట్ ఇవ్వద్దంటూ కూడా ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా ఎంపీ విజయసాయిరెడ్డిని సత్తెనపల్లికి సంబంధించినటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు అంబటిపై ఉన్న వ్యతిరేకతను తెలియజేశారు. నేతలు ycp వాళ్ళని అంబటి పట్టించుకోవట్లేదని చెప్పేసి కూడా వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే గతంలో ఆ పార్టీ కోసం పనిచేస్తే కనీసం ఏ ఒక్కరిని కూడా పట్టించుకోవట్లేదని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా అంబటి రాంబాబుకు సంబంధించి పార్టీ కోసం ఎంత ఖర్చు పెట్టాము, ఖర్చు పెడితే మీరు నా కోసం ఖర్చు పెట్టారా, జగన్మోహన్ రెడ్డి కోసం ఖర్చు పెట్టారంటూ కూడా అతను వ్యంగ్యంగా మాట్లాడుతున్నారని చెప్పేసి కూడా ycp నాయకులు చెప్పడం జరిగింది. అయితే ఎంపీ విజయసాయిరెడ్డిని కలిసిన దాంట్లో ఒక రుద్రవరం ప్రెసిడెంట్ రాపోల్ వెంకటకృష్ణారెడ్డితో పాటు మరికొంతమంది ఎక్స్ జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, అదేవిధంగా ప్రస్తుతం సర్పంచ్లు అందరూ ఉన్నారు. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా అంబటి రాంబాబుకి వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇస్తే మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో పనిచేయమని చెప్పి చెప్పడం కూడా జరిగింది. వాళ్ళు అంబటి రాంబాబుని కలిసి వచ్చిన తర్వాత కూడా మీడియాతో మాట్లాడారు. మాట్లాడి అంబటి రాంబాబుకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని విజయసాయి రెడ్డికి వివరించాము. అంబటి రాంబాబు మరి అతను ఒంటెద్దు పోకడతో వెళ్తున్నాడు, పార్టీకి తీవ్ర నష్టాన్ని చేకూరేలా చేస్తా ఉన్నాడు. అక్కడ అతను అనుకూలస్తుల్ని తప్పితే మిగతా వారిని ఎవరిని పార్టీకి పనిచేసి కష్టపడి పనిచేసిన వాళ్ళు ఎవరిని కూడా పట్టించుకోవట్లేదని చెప్పేసి కూడా విజయసాయి రెడ్డికి ఫిర్యాదు చేసినట్లుగా ఆ అంబటి రాంబాబుకు సంబంధించినటువంటి వ్యతిరేక వర్గీయులు చెప్పడం జరిగింది. అయితే ప్రధానంగా ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికల్లో టికెట్ మారిస్తే తప్ప మేము అక్కడ పోటీ మేము ఎవరం కూడా సహకరించము. అదేవిధంగా అంబటి రాంబాబుకు టికెట్ ఇస్తే మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తామంటూ కూడా ఆ విజయసాయి రెడ్డికి చెప్పినట్లుగా తెలుపుతా ఉన్నారు.
అంటే ఈ విషయం మీద అంబటి రాంబాబు ఏమైనా స్పందించారా?
మరి ప్రస్తుతం అయితే అంబటి రాంబాబు మరి వాళ్ళ అంటే అంబటి రాంబాబుకి ఇప్పటికే అధిష్టానం నుంచి ఒక మాట చెప్పినట్లుగా తెలుస్తా ఉంది. ఎవరైతే అంబటి రాంబాబుకి వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నారో, అంబటి రాంబాబు ఎవరైతే నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలుపుకొని పోవాలని చెప్పేసి ఆ అధిష్టానం చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. మరి ఈ రోజు ఏమైనా సమావేశం ఏర్పాటు చేస్తారా లేదా అనేది ఇంకా తెలియాల్సింది. అయితే అంబటి రాంబాబు మాత్రం ఈ విషయంపై ప్రస్తుతం స్పందించలేదు. వాళ్ళు మాత్రం ముక్తకంఠంతో ఒకటే తెలియజేస్తా ఉన్నారు, అంబటి రాంబాబు మాత్రం సీట్ ఇస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా పనిచేయము, అందరం మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తామని కూడా తెలియజేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Sambasivarao.